JP9 news కి స్వాగతం. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు కాసు మహేష్ రెడ్డి, పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు గురజాల శాసనసభ్యులు Kasu Mahesh Reddy. Narasaraopet YSR Congress party parliament అభ్యర్థి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గ దాచేపల్లి ముత్యాలంపాడు రోడ్లో ఉన్న శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్ల తిరునాళ్ల మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి. ఇక నరసరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అనంతరం కాసు మహేష్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Hello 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 13 సంవత్సరాలు. హలో, నగర పంచాయతీ చైర్మన్ కొప్పుల సాంబయ్య గారు కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించుకున్నారు. వారిని కూడా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఎల్లవెల్ల కాపాడవలసిందిగా కోరుకుంటున్నాము.
సిద్ధిరస్తు సర్వత్ర దిగ్విజయోస్తు వారాహి పరదేవత ప్రసాద సిద్ధిరస్తు.
భక్త మహాశయులారా, ఈరోజు మన అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా పెద్దలు, మరి మాజీ మంత్రులు, అలాగే ఎమ్మెల్యే గారు విచ్చేసినందుకు మనందరం కూడా సంతోషిస్తున్నాము. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మీ అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాము. వారు మరి అన్నదాన కార్యక్రమములకు మన గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు 10 క్వింటాల బియ్యాన్ని ఇచ్చారు. వారిని, వారి రాజకీయాన్ని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఎల్లవెల్ల కాపాడవలసిందిగా కోరుకుంటున్నాము. అట్లాగే మన రాష్ట్ర మాజీ మంత్రి.
రాజకీయ విషయేషు నిర్విఘ్నత.